శ్రీనివాస్ గారు తిన్నారా? మర్చిపోయిన, డ్రైవింగ్లో ఉన్నాను అన్నారు కదా, డ్యూటీలో ఉన్నా అన్నారు కదా. Hi hi.
పువ్వ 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 పువ్వ
బా
ఓ బస్ మమ్మీ నేను.
పువ్వ పువ్వ పువ్వ
తండ్రి, పువ్వా అన్నట్లేదు, పోవా పోవా అన్నట్టుంది. నువ్వు పోనా నా శైలు యశు?
పువ్వ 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 కోతి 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 బాలు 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 పెంచి పెంచి పెంచి.
అబ్బా చైన్ వస్తుంది. బోర్, నేను పోతున్నా పో. బాయ్ బాయ్.
ఏయ్ అసాగా ఏం పంత ఏం సాగ్ల పెన్సిల్ పెన్సిల్ పెన్ను పెన్ భద్రం తిరగదు కానీ ఇప్పుడు తిరుగుతానేమో మా ఎత్త.
నైట్ పడుకునేటప్పుడు వచ్చింది ఇంట్రెస్ట్.
ఎవరు నచ్చినారంట కన్ను తట్టింది పరిగెత్తాల.
ప్రకాష్ రావు గారు హాయ్ లక్ష్మి అంటున్నారు. హాయ్ అండి ప్రకాష్ రావు గారు, గుడ్ ఈవినింగ్. తిన్నారా?
ఏయ్ విరాట్ పనులు.
Hi hi. నువ్వేం చేస్తావు అనిత? పిన్ డ్రాప్ సైలెన్స్ చేయాల. పిన్ డ్రాప్ సైలెన్స్ అంటే అందరు సైలెన్స్ అయిపోవాల.
రెడీ పడుకు, రెడీ నువ్వు ఇటురా, ఇటు పడుకో.
తిన్నావా? నేను తిన్నానండి, మీరు తిన్నారా? లైవ్లోనే తిన్నాను. మంజలి నాకు అడ్డం ఉంది, అందుకే నేను తెల్లగా కనపడాలి, నల్లగా కనపడుతున్నా, ఫీల్ అవ్వకండి.
ఎక్కడ నేను అడ్డం ఉన్నాను బా?
చూడు ఇప్పుడు లైటింగ్ వచ్చింది, మళ్ళీ వెనక్కి వస్తే లైటింగ్ ఉన్న లైటింగ్ పోతుంది.
ఎక్కడ వచ్చింది? అవును,
పోయింది చూసారా?
ఏది ముందు నాకేం తెల్లగానే కానుతున్నాయి దీంట్లో.
ఎస్, తిన్నారా? Okay okay.
మాకు కూడా మెసేజెస్ చూసేది కూడా వచ్చింది తెలుసా?
ఏం చూసేది?
ఆల్ మెసేజెస్ కనపరాకుంటే మళ్ళీ ఆటోమేటిక్గా నొక్కు నువ్వు నొక్కుతావు చూడు, అట్లా మేము కూడా నొక్కొచ్చు.
అట్లా వచ్చిందా? అబ్బో,
నాకు కూడా తెలియదు.
కొత్త ఆప్షన్.
ఆ, ఇదే ఈడ ఇన్లే ఇక్కడ ట్యాప్ చేసేసి ఇదే ఈడ చాట్ ఫిల్టర్ అని వచ్చిందా, కొడితే టాప్ మీద చేసి ఎన్ని ఆల్ మెసేజెస్ అని కన కనపరాలే. అయ్యో నువ్వు ప్రకాష్ అంటే ఎవరు కనపరాలేదు అని కొట్టిన అన్ని వచ్చేసినాయి.
Smile please Lakshmi.
ఈ
Feel looking tired.
Looking
ఈరోజు బాగా తిరిగేసి వచ్చాను నేను, అందుకే అలసిపోయినా, టైర్డ్ అయిపోయాను నిజంగానే.
అర్థకోకుండా పనుకోండి. నేను ఆనియన్ తినగాక అని చెప్పిన గుగ్గు తిరుగుతాను.
ఏంది ఏంది?
అదే ఆనియన్ గాండు.
అట్ట పడింది.
ఉన్నాను.
తలకాయ పెట్టుకుంది.
Correct.
వరుస నువ్వు మేము ఇటు పడుకుందిరా.
నేను మళ్ళీ అమ్మ పండుకున్నా.
Like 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 అంటుంది అంజలి. పోనన్న పో, పడుకోపో.
చెప్పినా వినాలా?
అమ్మ పండుకున్నా.
నేను పడుకుంటా పో, నీ దగ్గర వచ్చి పడుకోపోయి.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు మీ మమ్మీకి.
పోయి పడుకోపో నాయనా.
అంటే నన్ను కూడా కొడతావా ఇప్పుడు అడిగితే?
చెప్పిన మాట ఇంటా అని ఇప్పుడే చెప్పినావు, నేనే చెప్తాను. పోయి పడుకోపో, నేను వస్తా.
నిన్ను కాదు, అందరినీ కొడతాను.
వస్తా పో, ఖచ్చితంగా పో.
సైలెంట్ అంటే సైలెంటే.
అదే చెప్పిన మాట వినకపోవడం అంటారు దాన్ని. పో.
Mummy.
Like like like, support support support, comment comment comment.
అమ్మ నన్ను పెట్టింది మా మమ్మీ, కొట్టింది మమ్మీ. పడిపోయిన
ఇదిగో
వస్తున్నాయి పడిపోలేదు మినిట్స్ పడితే నా దగ్గర నేను ఎక్కువ మేడం, ఎందుకంటే నేను అటు పక్క కొన్నా గొబ్బు చెప్పుకుంటున్నా ఇదిగో.
ఏమైంది నీకు? చెప్తాను, కొట్టండి అనుకుంటున్నారా? బుక్స్ వచ్చిందనుకో సంపుతా.
కంటెంట్ వీడియో చేయండి.
తిరుగు అటు తిరుగు.
ఏం కంటెంట్ వీడియో చేయాలో అర్థం కావట్లేదు ప్రకాష్ రావు గారు.
నువ్వు అటు తిరుగు. ఎవరో మరి మాట్లాడు, నేను చెప్తా.
లోపల నన్ను ఏం చెప్పాను?
అంజలి, బుక్స్ ఆడుంది?
ఓ
బుక్స్
మిక్సా? దాని కింద ఉన్న పక్క దగ్గర ఎందుకు పంపుతున్నాను. Don't waste of my time. Okay, ఎవరికి పిన్ని? ఎవరు సైలుకా? దాన్ని ఎక్కడ దాన్ని ఇటు చెప్పాలి.